పత్రికా మిత్రులందరికీ నమస్కారం, నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉత్తరాంధ్ర పట్ల, ఉత్తరాంధ్ర అభివృద్ధి పట్ల, ఉత్తరాంధ్రలో ప్రజల పట్ల ఎన్డీఏ కూటమి కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు ఉత్తరాంధ్రని మనం ఒక హైదరాబాద్ నిర్మించి ఐటీలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వ్యాపార అభివృద్ధి జరగాలని సంకల్పించుకుంటూ ఈరోజు మనం నారా లోకేష్ గారు IT మంత్రిగా ఉండి ఈరోజు విశాఖ నగరాన్ని ఎంపిక చేసుకొని మనం ప్రతి IT company కూడా రావాలని సంకల్పంతో వారు ముందుకెళ్తున్నారు. మన భోగాపురం ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయిన నుంచి ఉత్తరాంధ్ర అభివృద్ధి అద్భుతంగా జరగబోతుంది. దానికి అనుసంధానమైన పరిశ్రమలు రాబోతున్నాయి. ఇప్పటికే చాలామంది పారిశ్రామికవేత్తలు ఆహ్వానించారు. అలాగే ల్యాండ్స్ కావాలని వాళ్ళు రావడం, ల్యాండ్స్ కావాలని వాళ్ళు గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టుకోవడం అని కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు అభివృద్ధి విషయంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ఉత్తరాంధ్రలో అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి, ఒకసారి జగన్మోహన్ రెడ్డి విషయాలు కూడా ప్రస్తావన చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం పనైన తర్వాత ఈరోజు ఉత్తరాంధ్రలో కాకుండా రాష్ట్రంలో ఒక ప్రత్యేక అన్ని ప్రాంతాలు కూడా ఐడెంటిఫై చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఏడాదిలో అన్ని ప్రాంతాలకి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తుంటే ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి ఒక్కొక్క ప్రాంతాల విషయాన్ని తెర మీద తీసుకొచ్చి, విషయం లేకున్నప్పుడు కూడా తీసుకొచ్చి ప్రాంతీయ రాజకీయాల్ని చేసి విధ్వంసాన్ని చేయడానికి, రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి టీం పాల్గొన్నారు. మనం ఉదాహరణకి ఉల్లి రైతులకు సంబంధించి ఆదు ప్రభుత్వం ఆదుకుంటే ఇప్పుడు ఉల్లి రైతులు రైతులు ఆదుకోవడం అని డిమాండ్ చేస్తూ పల్లెమారు చేస్తామని అని చెప్తున్న విధానం మనం చూడాలి, పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడో గత ఇరవై రోజులుగా జియో కాపీ ఒకటి ఇచ్చి ఉల్లి రైతులకి ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాలి, సకాలంలో గిట్టుబాటు ఇవ్వాలని ముఖ్యమంత్రిగా సంకల్పించుకుంటే ఇప్పుడు కొత్తగా ఉల్లి రైతుల కోసం మేము ధర్నా చేస్తాం, మేము పరామర్శ చేస్తాం అని చెప్పేసి వెళ్తున్న విధానం కూడా మనం గమనించాలి. అలాగే గతంలో యూరియా కోసం ప్రత్యేకంగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్కి అధిక యూరియా మనం ఏవైతే ఇన్నింటికంటే ఎక్కువగా ఇచ్చిన సందర్భాలు మనం చూసాం. ఎక్కడ కూడా కొరత లేకుండా చేసుకుంటే యూరియా కొరత ఉందని చెప్పేసి ఆయన చేస్తున్న యోగి చూస్తే మనం ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకు చెప్తున్న ఈ విషయం అంటే ఆయన అధికారంలో ఉండగా స్వయాన వాళ్ళు సంబంధించిన కుటుంబ సభ్యుడే రవీందర్ రెడ్డికి సంబంధించిన ఫ్యాక్టరీస్ మనం చూసాం. యూరియా అప్పుడు చాలా కథనాలు మనం చూసాం. ఆ యూరియాని కూడా బ్లాక్ మార్కెట్లో పెట్టి ఆ ఫ్యాక్టరీ పంపించి ఇతర రాష్ట్రాలకు తరలించిన సందర్భాలు కూడా మనం చూసాం. అలాగే ఈరోజు ఆ సందర్భంలో మనం చూసుకుంటే మాలాగి చేస్తున్నారనే ఆలోచన బహుశా ఆయనకు వచ్చిందేమో.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక మాట చెప్తున్నాం మీ ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఆయన ఈరోజు కొత్తగా ఆయన సీఎం అవ్వలేదు. ఆయన అనుభవంతో మొన్ననే మనకు టూ డేస్ బ్యాకే వారికి ముప్పై సంవత్సరాలు నైంటీ ఫైవ్ సెప్టెంబర్ ఒకటిన ఆయన ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు అయింది ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సందర్భాలు చూసుకోవాలి. సో ఆయనకు అనున్న అనుభవం ఎజడారి దేశ ప్రపంచం అంతా తెలుసు, కొత్తగా నువ్వేం చెప్పవసరం లేదు. అయితే ఒక మాట నేను చెప్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే పరిపాలన దక్షితుడు, పరిపాలన కోసం ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు మీ సర్టిఫికేట్ ఇవ్వవసరం లేదు. ఈరోజు యావత్ భారతదేశం ఇస్తుంది, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఇచ్చారు. ఈరోజు విజనరీ లీడరు ఈరోజు అద్భుతం చేస్తున్నాడు. కానీ మీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ రాజకీయ మనుగడ కోసం, పార్టీ మనుగడ కోసం మీరు కానీ మీ టీం కానీ అసత్య ప్రసారాలు చేసి చేసి ప్రజలను మభ్యపెట్టడానికి చేసిన ప్రయత్నం మాత్రం మా బాధ్యతగా మేము తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. అందుకే మేము ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా మేము చెప్పవలసిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే గతంలో మీరు చూసారు ఐదు సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారు కుటుంబం సంబంధించి ఒక సానుభూతి తీసుకోవడానికి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు మీరు గమనించారు. బాబాయ్ చని చంపేసి చంద్రబాబు నాయుడు గారు చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, ఎన్డీఏ కూటమి చేసింది అని ఆ రోజు చేసిన ప్రసారాలు కూడా మీరు గమనించారు. డైమండ్ పింక్ డైమండ్ ఆ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పిన సందర్భాలు కూడా మీరు గమనించారు. అలాగే చాలా సందర్భాలు కోడికత్తి వ్యవహారం, మన ఉత్తరాంధ్ర జరిగిన కోడికత్తి వ్యవహారం, ఇవన్నీ కూడా అలాంటి గులకరాయి విషయంలో కానీ ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే మరొక్కసారి ఏంటంటే ఇప్పుడు మేనిఫెస్టో కంటే అదనంగా ఈరోజు ప్రభుత్వ పథకాలు ఇస్తున్నారు కనుక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరొక ఇరవై సంవత్సరాలు ఎన్డీఏ కూటమి ఉంటారు పదే పదే చెప్పడం. ఎందుకంటే కూటమిలో ఏదో వస్తాయని ఎదురు చూశాడు, కూటమిలో రావని అర్థమైపోయింది. అందుకు ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ముసలి కన్నీరు కారుస్తున్న పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను చెప్తున్నాను ఒకటి, మీరు ఇంకా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఇరవై సంవత్సరాలు కంబైన్డ్గా ఈ రాష్ట్రంలో పరిపాలన చేయబోతుంది. మీకు మీ ముసలి కన్నీరు కాచినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అయితే అప్రమత్తంగా ఉండమని ఎందుకు చెప్తున్నామంటే మన పెన్షన్ విషయంలో చూసుకోండి, పెన్షన్లు తీసేశారని ఒక గోబుల్ ప్రసారం చేశారు. ఒక ప్రసారం చేసి సోషల్ మీడియాలో, వైకాపా సోషల్ మీడియాలో పెన్షన్ తీశారు. మొన్ననే మేము మొన్న ఫస్ట్ మనం పంపిణీ చేస్తాం. ఎవరైనా ఒక బాధితుడు వచ్చి నా పెన్షన్ తీశారని ఎవరైనా ఈ రాష్ట్రంలో ఎవరైనా చెప్పగలిగారా? కేవలం అది అది ఒక ఉద్దేశపూర్వకంగా వైకాపా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని టీం చేస్తున్న ప్రసారం. అందుకే ఇలాంటివన్నీ కూడా గమనించమని మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యాలు, ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశయాలకు అనుగుణంగా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలుగా మేము కానీ, లేకపోతే గ్రామీణ ప్రాంతంలో ఉన్న కార్యకర్తలు కానీ, ఎన్డీఏ కూటమి నాయకత్వం కానీ అందరూ కూడా ఆ రకంగా పనిచేస్తున్నాం, ఆ రకంగా దిశకెళ్తున్నాం. ఎక్కడ గతంలో వారు చేసిన తప్పులు ఎలాగైతే సురకబెట్టారు ప్రజలు, మనం మేము ప్రత్యక్షంగా మనందరం చూసాం. అందుకే అదే జాగ్రత్తగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా పనిచేస్తున్నాం. ఉదాహరణకి రాజా నియోజకవర్గం తీసుకోండి మన పార్లమెంటు పరిధిలో. ఎందుకంటే ఈరోజు నేనే చూశాను ప్రత్యక్షంగా, ఎమ్మెల్యే గారు తరచూ వస్తున్నా కలిసినా సరే గ్రీవెన్స్లో కూడా కలుస్తున్నప్పుడు కూడా ఏదో బయట ఏదో ప్రభుత్వ పరంగా పని ఉంటే సరే మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని ఆఫీస్కి వచ్చిన ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అని స్వయంగా పర్యవేక్షించిన సందర్భాలు, అలాగే గ్రీవెన్స్లో ఏమున్నా వెంటనే నోట్ చేసుకుని అధికారులతో మాట్లాడిన తీరు, అంటే ఆఫీస్కి రెగ్యులర్గా వచ్చినప్పుడు కూడా అందుబాటులో ఉన్నప్పుడు కూడా ఒకరోజు ఏ విజయవాడ, హైదరాబాదో ఇతర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఆ సమయంలో కూడా ఉండాలని నాయకుడు పనిచేసే విధానం కూడా చూసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకి జవాబుదారీగా ఉండి ఈరోజు అందరూ కూడా చేస్తున్నాం, టీం వర్క్గా చేస్తున్నాం. ఖచ్చితంగా మీ నాయకుల్లాగా ఏదో కబ్జాలు చేసో లేకపోతే వ్యవహారాలు చేసో సెటిల్మెంట్లు చేసో లేకపోతే ఇంకో రకంగా చేసే నాయకత్వం ఇక్కడ ఉండదు. అది మీరు ఏదో గతంలో మేము చేసాం కనుక ఏదో ఆలోచన ఉండొచ్చు, పచ్చకామనుడికి దేశం అంతా పచ్చకామనుడు కనిపిస్తున్నట్లుగా తనకేదో ఒక ఆలోచన ఉంది, ఆ ఆలోచన విధంగా మాట్లాడుతున్నారు. నేనైతే ఒకటి చెప్తున్నాను ఉత్తరాంధ్ర వైకాపా నాయకులకి, గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారు, ఈ ఏడాదిలో ఎన్డీఏ కూటమి ఏం చేసిందో మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా ఆత్మపరిశీలన చేసుకుని మాట్లాడాలి. మీ పార్టీ మనుడు కోసమో మీ మనుడు కోసం మీరు మాట్లాడడం తప్పు కాదు, మాట్లాడండి. కానీ ప్రజల్ని మభ్యపెట్టే విధంగా, ప్రజ ప్రభుత్వాన్ని తప్పు చే తప్పు నెట్టే విధంగా మీరు దయచేసి మాట్లాడొద్దు. మీకు సంబంధించిన కొంతమంది నాయకులు ఈరోజు ప్రైవేట్ ఫంక్షన్లో, ప్రైవేట్ మీటింగ్లో మాట్లాడుతున్నారు. ఎస్, మేము యాక్చువల్గా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మొత్తం దోపిడీ జరిగిపోయింది, అసలు ఉద్యోగాలు జీతాలు ఇస్తారు లేదని పరిస్థితులు వచ్చి రాష్ట్రం వస్తే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల ప్రకారంగా అందరికి ఇస్తున్నాం. ఉదాహరణకు మనం మనం తీసుకుందాం తల్లికి వందనం కార్యక్రమానికి ఇప్పుడున్న మంత్రి గారు పాలకొల్లులో ఆయన ప్రసారం చేసిన సందర్భాల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇస్తామని చెప్తే దాన్ని సోషల్ మీడియాలో పెట్టి వైకాపా వాళ్ళు హేళన చేశారు. చాలా సందర్భాలు చెప్పారు. ఇప్పుడు వైకాపాలో చెందిన ఆరుగురు సభ్యులున్నా సరే, ఆ కుటుంబ సభ్యులున్నా సరే మనం తల్లికి వందనం ఇచ్చాం. అది మన ఘనత, చంద్రబాబు నాయుడు గారి ఘనత, లోకేష్ గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారు వారి సహకారం, బీజేపీ నాయకత్వం వాళ్ళ అండదండలు, ఇవన్నీ కూడా టీం వర్క్ వెళ్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే ఏళన చేశారో, ఇబ్బంది పెట్టిస్తున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు మొన్న నిన్ననే, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు రండి, అసెంబ్లీలో చర్చించుకుందాం, మీరు రమ్మన్నారు, దాన్ని స్వీకరించండి. ఈరోజు మాట్లాడిన వ్యక్తి, హేళన చేసిన వ్యక్తి చిన్న వ్యక్తి కాదు, భారతదేశంలోనే అత్యంతమైన ప్రముఖుల్లో ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు, ఒక సీనియర్ ముఖ్యమంత్రి, ఒక సీనియర్ రాజకీయవేత్త. అలాంటి వ్యక్తి చెప్పుతున్నాడు రమ్మని, అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడండి, చర్చించండి, సమస్యలు ఏమి ఉన్నా సరే. మీరు నిజంగా వచ్చి చిత్తశుద్ధి ఉంటే రేపు ఈ నెలలో అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, అసెంబ్లీలో వచ్చి మీరు మాట్లాడండి, చర్చించండి.
ఇప్పుడు మీరు పులివెందుకు ఎమ్మెల్యే ఉన్నాడు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, అట్లీస్ట్ ఆ నియోజకవర్గం ప్రజల కోసం మాట్లాడండి, మాట్లాడి చెప్పండి. అందుకే ఈరోజు మన ఎన్నికలు మనం చూసాం, జడ్పీటీసీ ఎన్నికల్లో ఒంటిమిట్ట కానీ పులివెందుల్లో కానీ వీళ్ళు ఎలాగా అసెంబ్లీకి పోరు, ప్రభుత్వం మంచి చేస్తే జరగనివ్వరు, అందుకే వీళ్ళు బుద్ధి చెప్పాలని అక్కడ ప్రజానీక ప్రజానీకం స్వచ్ఛందంగా చైతన్యవంతంగా అయ్యి ఈరోజు వచ్చి అద్భుతంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను తెలుగుదేశం జడ్పీటీసీలు ఇద్దరిని గెలిపించి భారీ మెజార్టీ గెలిపించిన సందర్భాలు మనం చూసాం. ఎక్కడ రౌడీ అల్లుడు సినిమాలో, మోహన్ బాబు సినిమాలో ప్రజాస్వామ్యం కాపాడాలని చెప్పేసి ఆ రోజు ఓటు వేసినప్పుడు కూడా ఒక స్క్రిప్ట్లు రాశారు. ఇది ప్రత్యక్షంగా మనం చూసాం సినిమాలో. ఆ రోజు ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద మనం చూస్తే ఇది ప్రత్యక్షంగా చూసాం. మాకు న్యాయం చేయండి, మా మా సారు వివేక ఎవరైతే రెడ్డి గారు ఉన్నారో చనిపోయారో వారికి న్యాయం చేయమని మా సార్కి అని చెప్పి ఒకరు రాస్తే ప్రజాస్వామ్యం వెలిగే ప్రజాస్వామ్యం జై హిందూ, ఈరోజు మా ఓటుని మేము స్వచ్ఛందంగా వేసుకున్నాం, ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో మేము పూర్తిగా దూరంగా ఓటు ఓటుకున్నామని చెప్పేసి వారు వేస్తుంటే ఆనందం కలిగే సమయం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధానం. అందుకే నేను చెప్తున్నాను, అందుకే ఇది ఓటుతో గుణపాఠం రావాలని మీ సొంత నియోజకవర్గ ప్రజానీకమే ఇచ్చిన తీర్పుని దానికి అనుగుణంగానే అట్లీస్ట్ వచ్చి అసెంబ్లీలో రావాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఏ మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ముందుకెళ్తుంది, ప్రజా సమస్యలు పరిష్కరిస్తుంది. గ్రామాల్లో ఇప్పుడు మేము చూసాం కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, నాయకులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే గ్రామాల్లో మనం వర్క్ చేస్తాం, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా ఒక పక్క పెన్షన్ సంక్షేమాలు ఇవ్వాలి. మన గ్రామాల్లో మనం చూసాం మొత్తం ఐదు సంవత్సరాల్లో రోడ్లు రోడ్లు మన ఈ ప్రధాన రహదారి మనం చూసాం ప్రత్యక్షంగా ఎంత నరకం అనుభవించారు ఈ ప్రజానీకం. అలాంటి దీంట్లో కూడా ఈరోజు ఒక ముందుకు పోయి ఎమ్మెల్యేలు గారు సూచన సలహాలు తీసుకొని గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భం కూడా అధిగమించుకొని ఈరోజు మనం ప్రజలకి సేవ చేయాలి అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నామని తెలియజేసుకుంటూ ఈరోజు ప్రజా పరిపాలన ప్రజా పరిపాలన అద్భుతంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనకి ఏదైతే గతంలో మనం మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే మూడో చీఫ్ మినిస్టర్గా ఆయనకి ఒక రికార్డు కూడా వచ్చింది. రేపు భవిష్యత్తులో ఐదు సంవత్సరాల్లో నాకైతే నమ్మకం ఉంది, ప్రజానికి నమ్మకం ఉంది, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది, దేశంలోనే ఒక నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ అవబోతుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది, ఖచ్చితంగా అవుతుంది. దానికి సంబంధించిన అందరూ టీం వర్క్గా పనిచేస్తున్నారు. ఈరోజు ఏదైనా తప్పు జరిగితే ఈ తప్పు అని మందలించే నాయకత్వం ఉంది చంద్రబాబు నాయుడు గారు. మీరు చాలా తప్పులు చేసిన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తప్పుని, ఎందుకంటే ఆయన తప్పులు చేసిన వ్యక్తి కనుక ఆయన చెప్పడానికి అవకాశం ఏముంది. అందుకే ఈరోజు ఒక టీం వర్క్ వెళ్తున్నాం. ఒక పక్క ఎన్డీఏ కూటమిలో బీజేపీ అండ్ జనసేన టీడీపీ ఒక అన్నదమ్ములుగా ఒక స్నేహితులుగా చాలా హ్యాపీగా వెళ్తున్నాం. దీన్ని డిస్టర్బ్ చేయడానికి మీరు ప్రయత్నాలు విఫలమయ్యాయి. ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్న ప్రయత్నాలని గమనించమని ప్రజల్ని మీ ద్వారా కోరుకుంటున్నాం. Thank you.